హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను అటుకుల పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని షుగర్తో చేయాలనుకున్నా బెల్లంతో చేయాలనుకున్నా ఈ ట్రిక్ ఫాలో అవ్వండి, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యి, కొన్ని క్యాష్యూస్ వేసి దీన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో అరకప్పు అటుకులు వేసుకొని బాగా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మీరు ఇందులో ఏ కప్పుతో అయితే పోహా వేసుకున్నారో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వేడి పాలు వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి ఒక ఐదు నిమిషాల పాటు. అప్పటికి ఇంకా పోహా ఉడకదు, చూసుకోండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీనిలో ఇంకో ఇంకో కప్పు వేడి పాలు వేసుకోవాలి. అలాగే వన్ ఫోర్త్ కప్ షుగర్ వేసుకొని బాగా కలుపుకొని దీన్ని కుక్ చేసుకోండి, అటుకులు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు. చూడండి, ఇప్పుడు చెక్ చేయండి అటుకులు అనేది మెత్తపడ్డాయో లేదో. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వన్ ఫోర్త్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఈ క్యాష్యూస్ వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు బెల్లంతో చేసుకోవాలనుకుంటే పాలు కొంచెం వేడి మీద ఉన్నప్పుడు బెల్లం యాడ్ చేయండి. పాలు బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రం బెల్లం యాడ్ చేయకండి, పాలు విరిగిపోతాయి. అంతే, అటుకుల పాయసం రెడీ.